Hello friends, ఇప్పుడు మనం కాంచీపురం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలో ఉన్నాము. ఈ ఆలయం భారతదేశంలో ఉన్న యాభై ఒక్క శక్తిపీఠాలలో చాలా ముఖ్యమైనది. పురాణాల ప్రకారం ఈ ప్రదేశం నాభిస్థాన్ లేదా భూమి మధ్యలో ఉందని నమ్ముతారు. ఈ ఆలయం యొక్క ప్రదేశంలో సతీదేవి నాభి పడిపోయిందని నమ్ముతారు. ఆమె కంచి కామాక్షి అమ్మవారిగా ఇక్కడ ఎలా వెలిసారో తెలుసుకోండి. భండాసుర్ అనే రాక్షసుణ్ణి యుద్ధంలో వధం చేసి పార్వతీ అమ్మవారు శ్రీ కామాక్షి అమ్మవారుగా కన్యారూపంలో స్వయంభూగా ఈ ఆలయంలో వెలిసారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇక్కడ ధ్వజస్తంభం, దర్శనం చేసుకోండి. ఈ ఆలయంలో అమ్మవారికి మూడు స్వరూపాలు ఉంటాయి. అవి స్థూల, సూక్ష్మ మరియు శూన్య రూపంలో ఉన్నట్టు ఇక్కడ నమ్ముతారు. ప్రవేశ ద్వారం నుంచి లోపలికి వచ్చినప్పుడు ఇలా వాల్స్ ఉంటాయండి. వాల్స్ పైన ఎన్నో శిల్పాలు, తర్వాత ఇన్స్క్రిప్షన్స్ రాయబడి ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇవేనండి ఇక్కడ వాల్స్ పైన రాసి ఉన్నాయి. శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయం కాంచీపురం ఊరికి మధ్య భాగంలో ఉంటుంది. ఇక్కడ వీధులు, శ్రీ వరదరాజ్ పెరుమాళ ఆలయం అంటే విష్ణు కంచి, విష్ణు యొక్క అవతారం, పంచభూత ఆలయాల్లో ఒకటైన ఎంతో ప్రాచీనమైన ఏకాంబరేశ్వర శివుని ఆలయం అంటే శివకంచి కూడా ఈ ఆలయానికి చుట్టూ విస్తరించాయి. శ్రీ కామాక్షి అమ్మన్ ఆలయం పదహారు వందల సంవత్సరాల క్రితం పల్లవ రాజవంశం కాంచీపురం రాజధానిగా ఈ ప్రాంతాన్ని పాలించినప్పుడు ప్రారంభమైంది. క్రీస్తు పూర్వం ఐదవ నుండి ఆరవ శతాబ్దం వరకు ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ వర్కు జరిగింది. కామాక్షి అమ్మన్ ఆలయం భూమికి లేదా తూర్పు అర్ధగోళానికి కేంద్రంగా ఉందని చెబుతారు. ఐదు ఎకరాల భూమిపై స్ప్రెడ్ అయి ఉన్న ప్రసిద్ధ కామాక్షి అమ్మన్ ఆలయం సతీదేవికి అంకితం చేయబడింది. ఈ ఆలయం ఆదిశంకరాచార్యులు ప్రతిష్ఠించిన ప్రత్యేకమైన శ్రీచక్రం మరియు ప్రధాన దేవత యొక్క శ్రీ విద్యా ఆరాధనకు ప్రసిద్ధి చెందింది. పిల్లలు లేని జంటలు సంతానం కోసం ఆశీస్సులు పొందడానికి ఈ ఆలయంలో ప్రార్థనలు చేస్తారు. ఈ ఆలయంలో సహస్రదీప అలంకరణ సేవ అంటే వెయ్యి దీపాలతో చేసే సేవ జరుగుతుంది.
కంచి కామాక్షి అమ్మవారి గోపురం దర్శనం చేసుకోండి. చాలా క్లోజప్లో వీడియో తీసి మీకు చూపించడానికి ట్రై చేశానండి. చాలా అందంగా ఉంటుందండి గోపురం. దీనిపైన ఎన్నో దేవీ దేవతల ఒక శిల్పాలు చెక్కబడి ఉంటాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. దర్శనం చేసుకోండి. కామాక్షి అమ్మవారి ఆలయం ప్రాంగణలో ఈ వృక్షాన్ని కంచి వృక్షం అంటారు. దీని చుట్టూ భక్తులు ప్రదక్షిణ చేసి మరి ప్రార్థిస్తారు. మనం కూడా దర్శనం చేసుకుందామండి. కంచి కామాక్షి గర్భగృహం చుట్టూ ఉన్న ముఖ్యమైన మందిరాన్ని గాయత్రి మండపం అంటారు. గర్భగుడిలో అమ్మవారు పద్మాసన భంగిమలో కూర్చొని ఉంటారు. ఇక్కడ మీరు చూడండి. గర్భగుడి త్రికోణ ఆకారంలో ఉంటుంది. గర్భగుడి చుట్టూ ఉన్న గాయత్రి మండపానికి కైలాస మండపం అని చుట్టూ ఆవరణలాగా ఉంటుంది. అభిషేకం టికెట్టు కొన్న వాళ్ళకి దగ్గరగా వచ్చి, అంటే గాయత్రి మండపంలోకి వచ్చి నించొని అమ్మవారి అభిషేకం చూడడానికి ఎక్కువ టైం అక్కడ స్పెండ్ చేయడానికి వీలవుతుందండి. గర్భగుడి లోపల అరూపలక్ష్మి ఇంకా ఉత్తరముఖంగా వారాహి అమ్మవారు ఉంటారు. దర్శనం చేసుకోండి. లలితా త్రిపుర సుందరి స్వరూపమైన అమ్మవారి విగ్రహం చాలా అందంగా ఉంటుందండి. అమ్మవారి విగ్రహం ఎంతో పవిత్రమైన పదార్థాలతో స్నానం చేస్తారు. ఆ తరువాత దైవిక ఆభరణాలతో అలంకరిస్తారు. అమ్మవారికి అభిషేకం పాలు, తేనె, నీరు మరియు కొబ్బరి నీళ్లతో జరుగుతుంది. అభిషేకం పూర్తయ్యాక అమ్మవారి గర్భగృహానికి ఒక తెరలాంటిది వేస్తారండి. భక్తులు కొంచెం సేపు వెయిట్ చేయాలి. అప్పుడు అమ్మవారిని అక్కడ అలంకరిస్తారు. అలంకరణ పూర్తయ్యాక మళ్ళీ తెర ఓపెన్ చేస్తారండి. మనకి మళ్ళీ అమ్మవారు దర్శనమిస్తారు. అమ్మవారికి పట్టు చీర మరియు వివిధ దైవిక ఆభరణాలతో ఎంతో అందంగా అలంకరిస్తారు. కంచి కామాక్షి ఆలయం ఒక పవిత్రమైన శక్తిపీఠం. గర్భగుడిలో అమ్మవారు మనకి ధ్యాన ముద్రలో దర్శనమిస్తారు. శ్రీ కామాక్షి అమ్మవారి ఎడం చేతిలో చెరుకు విల్లు, కుడి చేతిలో చిలుక, దిగువ ఎడము మరి కుడి చేతుల్లో పాశ, అంగురం అనే దివ్య చక్రాలు ఉంటాయి.
ఈ ఆలయంలో ఆది శంకరాచార్యులు వారి ఆలయం కూడా ఉంటుంది, దర్శనం చేసుకోండి. దూర్వాస మహాముని ఆలయం కూడా ఉంటుందండి, అది కూడా దర్శనం చేసుకోండి. శివుడే అతని రూపంలో ఇక్కడికి వచ్చి మొట్టమొదటిసారి అమ్మవారికి ఆరాధన చేసి సౌభాగ్య చింతామణి అని ఒక గ్రంథం రాసినట్టు పురాణాల్లో ఉంటుందండి. ఆ గ్రంథాన్ని అనుసరించి అమ్మవారి ఆలయంలో పూజలు చేస్తారు. శ్రీ వారాహి అమ్మవారు గాయత్రి మండపంలో ఉంటే శ్రీ రాజా శ్యామలాదేవి రెండో ప్రకారంలో ఉంటారు. ఇక్కడ కాశీ విశ్వనాథ్ స్వామివారి ఆలయం కూడా తూర్పు వైపు ఉంటుంది, దర్శనం చేసుకోండి. ఇది అమ్మవారి ఆలయం ఒక ప్రాంగణ అండి. ఇక్కడ ఒక టీవీ స్క్రీన్ కూడా ఉంటుంది. దానిలో లోపల పూజలు అవి ఎలా అవుతున్నాయో అన్నీ డిస్ప్లే చేస్తారు. శ్రీ కామాక్షి అమ్మన్ ఆలయం ఎలా చేరుకోవాలో తెలుసుకోండి. కాంచీపురం తమిళనాడు రాజధాని నగరం చెన్నై నుండి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఎయిర్పోర్ట్ నుంచి టెంపుల్ చేరుకోవడానికి మనం యాప్లో క్యాబ్ బుక్ చేసుకొని రావచ్చు, లేదా ట్యాక్సీ హైర్ చేసుకోవచ్చు. మందిరం నుంచి రైల్వే స్టేషన్ వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి ఆటో రిక్షా, బస్సెస్ లేక ప్రైవేట్ ట్యాక్సీ చేసుకొని మనం ఆలయానికి రావచ్చు. ఆలయానికి దగ్గరలోనే బస్ స్టేషన్ ఉంటుంది. ఇక్కడ తరచుగా బస్ సిటీ బస్సెస్ సౌకర్యం ఉంటుందండి. ఆటోలు కూడా దొరుకుతాయి. సో ఈ మూడు విధాలుగా మనం ఆలయానికి చేరుకోవచ్చు. కామాక్షి అమ్మవారు శిరస్సు పైన చంద్రరేఖను ధరిస్తుంది. అయితే ఆమె పేరే కామాక్షి అయిన కారణం చేత తన కన్నుల చేతే భక్తుల కోరికలు తీరుస్తుంది. అతి ప్రధానమైన శక్తి క్షేత్రం కంచి క్షేత్రం. సప్తపురి అనే మోక్షపురములను సప్త మోక్షపురి అని పిలుస్తారు. ఇవి మన భారతదేశంలో ఏడు పవిత్ర తీర్థస్థానాలు. వీటి నుండి మోక్షం లేదా జనన మరణం చక్రం నుండి విముక్తి పొందవచ్చని శాస్త్రాలు చెబుతాయి. ఆ ఏడు నగరాలు అయోధ్య, మధుర, హరిద్వార్, కాశీ, అవంతిక అంటే ఉజ్జయిని, ద్వారకా. ఇవి ఉత్తర భారతదేశంలో ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో ఉన్నది ఒకే మోక్షపురం, అది కాంచీపురం మాత్రమే.
Kanchi Kamakshi Amman temple మీలో ఎందరో దర్శనం చేసుకొని ఉంటారు. మరి వీడియో నచ్చితే like, share, subscribe and comment చేయండి. మళ్ళీ కలుస్తానండి మీ అందరితో ఒక మంచి వీడియోతో. అప్పటి వరకు సెలవు. You all take very good care and bye.